యాక్ట్రెస్ priyankanaidu ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారమైన వదినమ్మ సీరియల్లో సిరిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్, కొన్ని టీవీ షోస్ మరియు పలు సినిమాల్లో కూడా నటించి అలరించింది priyanka. అయితే serial నటుడు madhubabu కూడా అందరికీ సుపరిచితమే. టీవీ సీరియల్స్, షోస్ ద్వారా పాపులర్ అయ్యారు madhubabu. అయితే madhubabu priyankaలు ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక పాప కూడా ఉంది. తన పేరు jabilli. అయితే రీసెంట్గా priyankanaidu, madhubabu విడిపోయినట్లుగా తెలుస్తోంది. వారిద్దరూ ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. అలాగే priyanka తన ఇన్స్టాగ్రామ్ నుండి madhubabuతో కలిసి ఉన్న పిక్స్ అన్నిటి కూడా డిలీట్ చేసింది. తన పాప సెకండ్ బర్త్డే కూడా priyanka సింగిల్గా సెలబ్రేట్ చేసింది. ఆ బర్త్డే సెలబ్రేషన్ పిక్స్ను చూసిన నెటిజన్స్ మీరిద్దరూ కలిసి ఉండడం లేదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ జంట మాత్రం ఈ విషయంపై స్పందించడం లేదు. ఈ న్యూస్ ఇప్పుడు బుల్లితెర వర్గాల్లో viral అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please to like, share and subscribe.